మొదటి కీర్తన, కీర్తన గ్రంథంలో మొదటి కీర్తన చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ఈ కీర్తనలో ఇద్దరు కనపడుతున్నారు, ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు. ఎవరు వారు? ఫస్ట్ దుష్టులు, తర్వాత నీతిమంతులు. దుష్టులు, నీతిమంతులు. అయితే నీతిమంతులకు కలిగే లాభం ఏంటి, దుష్టులకు కలిగే నష్టం ఏంటి అనేది చూసుకోవాలి. లేక అటు దుష్టులు కాకుండా ఇటు నీతిమంతులు కాకుండా ఉంటారు ఎవరైనా? ఉంటారు, ఉంటే ఉండొచ్చు మనలో కొంతమంది. ఓకేనా? దాన్ని సరి చేసుకోవాలి. దుష్టుల, నీతిమంతుల రెండు ఇట్లా ఇంక వేరేది ఏమైనా ఉందా? లేదు. కాబట్టి మనం అంతా ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ నీతిమంతులైతే ఏం చేస్తారంటే నీతిమంతులైతే ఏం చేస్తారంటే రెండవ వచనం చదవండి.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
నీతిమంతులు ఏం చేస్తారంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు ఏం చేస్తారు? ధ్యానిస్తారు. కొత్త నిబంధన ప్రకారం ఇప్పుడు ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చింది. ఇప్పుడు నీతి సత్యాలు, కృపా సత్యాలు ఎవరి ద్వారా వచ్చినాయి? యేసు ప్రభు ద్వారా వచ్చినాయి. ఇప్పుడు మొట్టమొదటిగా మనం నీతిమంతులు కావాలి. ఎందుకు నీతిమంతులు కావాలి? మొదటిగా ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి దుష్టుడా నీతిమంతుడా? దుష్టుడు. అదే పాపంలో పుట్టినవాడును అంటాడు. పాపంలోనే నా తల్లి నన్ను గర్భమును ధరించినప్పుడే తల్లి మనం ఎవరు? పాపులం కదా, నీతిమంతులు కాదు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. కానీ అనుకునేవారు లేరా? నేను నీతిమంతుడిని. మంచి క్రియలు చేస్తే నీతిమంతుడు కాదు. మొట్టమొదటిగా ఏం కావాలి? ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలందు విశ్వాసము ఉంచాలి. ఎందుకంటే మనం నీతిమంతులం కావాలంటే మన పాపం పరిహారం కావాలి. మన పాపాలు క్షమించబడ్డాయి బడాలి కదా, పాపాలు క్షమించబడాలి. మనల్ని నీతిమంతులుగా తీర్చటానికి, మనకి నిత్య జీవం ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మన పాపులమైన మనల్ని నీతిమంతులుగా, రాంగ్ పీపుల్ని రైట్ పీపుల్గా చేయటానికి వచ్చాడు అనమాట. కానీ దొంగల్ని దొరలుగా చేయటానికి వచ్చాడు అనమాట. చచ్చిపోయి నరకానికి వెళ్ళవలసిన మనల్ని చచ్చిపోయి నరకానికి వెళ్ళవలసిన మనల్ని శైలస్ పైన కూర్చో, పర్లేదు. ఆ పాటల బుక్ ఎవరిది? రైట్.
కూర్చోపో. కాబట్టి ఏం చెప్పాను? చనిపోయి ఎప్పుడు ఈ లోకానికి యేసుప్రభు వచ్చాడు. మనల్ని ఎందుకు? నీతిమంతులుగా. మనల్ని నీతిమంతులుగా తీర్చాలంటే యేసుప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎలా రావాల్సి వచ్చింది? శరీరధారిగా రావాల్సి వచ్చింది. మొట్టమొదటిగా దుష్టుడు ఈ లోకానికి వచ్చాడు. దుష్టుడు ఎవరండి? దుష్టుడైన సాతాను ఈ లోకానికి వచ్చాడు. మొదట దుష్టుడైన సాతాను వచ్చి దేవుని పోలికలో సృష్టించిన ఆదాము వాళ్ళిద్దరినీ కూడా ధర్మశాస్త్రానికి విరోధంగా ప్రవర్తింపజేసి వారు ఏం చేయాలి? ఆదామవ్వలు ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఆజ్ఞ. అప్పుడు ఆదామవ్వలకి మొట్టమొదటి ఏమిచ్చాడు? ఆజ్ఞ. తర్వాత ఒక్క ఆజ్ఞ ఎన్ని ఆజ్ఞలు అయిపోయినాయి? పది. పది మినిమం, అది మామూలు ఓవరాల్గా. అది ఇంకా మొత్తం చూస్తే ద్వితీయోపదేశకాండం, సంఖ్యాకాండం, ఇంకా లేవ్యాకాండం, ఇవన్నీ చూస్తే విస్తారం. ప్రతి దానికి కూడా ఏం చేయాలి? ఇంకో మాటలో చెప్పాలంటే తుమ్మాలన్నా ఆజ్ఞ, దగ్గాలన్నా అట్లా అయిపోయింది. అది చేస్తే ప్రాబ్లం, ఇది చేస్తే ప్రాబ్లం, నిల్చుంటే ప్రాబ్లం, కూర్చుంటే ప్రాబ్లం. అది పాత నిబంధన. ఎవరు తెచ్చిపెట్టారు? సాతాను తెచ్చిపెట్టాడు. ఎందుకు తెచ్చిపెట్టాడు? దానికి లోబడ్డారు. ఆ సాతానికి లోబడ్డారు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ఏం సునీత, దేవుడు ఎప్పుడు కూడా ఇక్కడే ఉన్నారా? ఇక్కడే పెట్టండి మనసు, నాకు తెలుసు. అందుకనే అలా ఆలోచనలు ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. Mind is mind is present అంటారేమో అనుకున్నాను. ఎంతమంది mind is present? Look at me, focus at me, very good. Okay, మీరమ్మా మీరు కూడా ఓకే. ఎవరు ఎవరు చూస్తారు చూడాలి, చూడండి. యేసు ప్రభు మాట్లాడతాడు, నన్ను చూడండి. కాబట్టి ఆమె ఏం చేసిందంటే అవ్వమ్మ యెహోవా ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క ఆజ్ఞ యందు ఆమె ఆనందించలేదు. దేని యందు ఆనందించింది? వెళ్ళింది, వెళ్ళలేదు, రైట్, వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? లోకంలోకి వెళ్ళింది. ఆ చెట్లు ఏముందండి? లోకం ఉంది. లోకం అంటే ఏంటి? లోకంలో శరీరాశ, ఆజ్ఞను అతిక్రమింపజేసి ఏం చేసిన వారిని పాపం పాపంలో పడవేసింది. దేవుడు ఏమని చెప్పాడు? పాపమునకు వచ్చే జీతము మరణం. ఎన్ని మరణాలు? ఒకటి శరీర మరణం, రెండోది ఆత్మ.
ఆదాములో మనందరికీ మరణం ఎందుకు వస్తుంది? మనందరి శరీర మరణం ఎందుకు వస్తుంది? ఆదామును బట్టి వస్తుంది. ఆదాములో పుట్టామని దాని అదే గుర్తు అనమాట. నేను ఆదాములో పుట్టలేదు, నేను ప్రత్యేకంగా పుట్టానని నువ్వు సావద్దు. నీవు నేను సస్తున్నామంటే ఎవరి మీదకి వచ్చిన తీర్పు? అయితే ఈ శరీరానికి తీర్పు జరిగిపోయింది. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆత్మరక్షణ కొరకు మొదటి ఆదామవ్వల దగ్గర నుంచి కూడా పాప పరిహారాన్ని చేస్తున్నాడు. అంటే తిరిగి వారిని పాపిని నీతిమంతులుగా చేయటానికి ఒక బలిని ఏర్పాటు చేశాడు. బలిని అదే అప్పుడు జంతు బలులు ఉండేవి, ఇప్పుడు ఆ బలులు ముంగుర్తుగా పెట్టాడు. దానికి సాక్షాత్తు యేసు ప్రభు వచ్చి మనందరి నిమిత్తం ఏం చేశాడండి? బలిగా అర్పించుకున్నాడు. ఎక్కడ అర్పించుకున్నాడు? సిలువలో అర్పించుకున్నాడు కదా. రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి ఆదామవ్వలు వారి దిగంబరత్వాన్ని కప్పటానికి లేక వారి పాపాన్ని కప్పటానికి జంతువును వధించాడు కదా కదా. అందుకనే భూమి భూ భూమి జగత్తు పునా వేయబడక ముందే వధింపబడిన గొర్రె ఎప్పుడైతే పాపం ఆరంభమైందో అప్పుడే యేసుప్రభు ఏమయ్యాడు? వధింపబడ్డాడు. ఆ జంతువు అప్పుడే వధింపబడ్డాడు. ఆ జంతువులోనే యేసుప్రభు వధింపబడ్డాడు. ఓకే, తర్వాత యుక్త కాలమున శరీరధారిగా వచ్చి ఆ బలులన్నీ కూడా క్రీస్తు యేసులో నెరవేర్చాడు. సో అందరి నిమిత్తము పాప పరిహారార్థమని సిద్ధం చేశాడు. మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఏంటి? పాప పరిహారార్థమని. మన పాపాలకి క్షమాపణ పొందాలి. ఇప్పుడు ఎట్లా నీతిమంతులు అవుతాం మనం? ఎట్లా నీతి చదవండి, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి దయచేసి.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
అదేమనగా, దీన్ని చాలామంది మింగేస్తూ ఉంటారు. అదేమనగా యేసు ప్రభు అని ఒప్పుకోవాలి.
ప్రభువని నీ నోటితో ఒప్పుకొని.
దాని అర్థం ఏంటి? దాన్ని అసలు పట్టించుకోరు కొంతమంది. యేసు ఏమని ఒప్పుకోవాలి అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు జయించాడు, సాతాన్ని జయించాడు. శిలువ ద్వారా ఎవరిని జయించాడు? సాతాన్ని జయించాడు. తర్వాత మరణాన్ని జయించాడు. మొట్టమొదటిగా సాతాను శోధనని కూడా శోధించాడా లేదా? సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని నాశనం చేయడానికి చూశాడు. ఎప్పుడు మొదటి నుంచి నాశనం చేయడానికి చూశాడు. హేరోదు ద్వారా ఏం చేశాడంటే రెండు సంవత్సరాల కంటే కూడా తక్కువగా ఉన్న పిల్లలు ఇశ్రాయేల్లో వారందరినీ సంహరించమని చెప్పాడు శిశువుగా ఉన్నప్పుడు. అయితే దేవుడు ఏం చెప్పాడు? మీరు ఆ బిడ్డను తీసుకుని ఐగుప్తుకు.
కదండి. అట్లా తర్వాత వచ్చారు, హేరోదు చనిపోయాడు. తర్వాత యేసు ప్రభు ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత బాప్తిజం తీసుకుని తన పరిచర్యని ఆరంభించాడు కదా. దేవునికి పరలోక రాజ్యం నీతిమంతులు కావాలంటే ఏం చేయాలి?
యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని.
నమ్మి బాప్తిజం పొందినవాడు. చాలామంది నమ్ముతారు కానీ బాప్తిజం తీసుకోరు. చాలామంది స్నానం చేస్తారు కానీ బట్టలు వేసుకోకుండా ఉంటారా? ఇదే అలాంటిదే కదా. స్నానం చేసి బట్టలు వేసుకోకుండా ఉంటారా? ఉండండి చూద్దాం. ఇది కూడా అంతే. యేసు ప్రభు నమ్ముకుందాం, పాపాలు ఒప్పుకుందాం, క్షమించాడు, కడిగి పవిత్రపరిచాడు. ఏం చేయాలి ఇప్పుడు? బాప్తిజం ఎందుకు అంటే ఏంటి? బాప్తిజం అంటే ఏంటి? అనేక అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం, క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మీరంతా క్రీస్తు యేసును ధరించు అంటే క్రీస్తు యేసును ధరించుకోవటం అంటే క్రీస్తు యేసు యొక్క నీతి పరిశుద్ధతను ధరించుకున్నాం, క్రీస్తు యేసు స్వభావాన్ని ధరించుకున్నాం. అదే నూతన స్వభావం. పాత పురుషుడు ఆదాము ద్వారా పాప స్వభావం వచ్చింది, అది ఆటోమేటిక్గా పుట్టినప్పుడు ధరి దర్శ ధరించుకున్నాం. ఇప్పుడు మారు మనసు పొంది యేసునందు విశ్వాసం ఉంచి క్రీస్తుని రక్షకుడిగా ప్రభుగా అంగీకరించి బాప్తిజం తీసుకున్నప్పుడు క్రీస్తును ధరించుకున్నాం కదండి. ఎంతమంది స్నానం చేసి బట్టలు వేసుకోలేదు చెప్పండి? ఇప్పుడు బాప్తిజం ఎవరు తీసుకోలేదు? మీరు ఇంకా ఎవరు?
క్రీస్తును ధరించారు.
దిగంబర్లు. ఎవరండి వాళ్ళు? దిగంబర్లు అంటే ఎవరు? కేవలం నమ్మాం, బాప్తిజం తీసుకోలేదు అంటే ఎవరండి? ఉన్నారు ఎవరన్నా? ఉన్నారు. పూజిత ఉంది పాపం, అదే వాళ్ళ పేరెంట్స్ ప్రాబ్లం. కాబట్టి ఇలా కొంతమంది ఉన్నారు. మిగిలిన వారు స్వేచ్ఛ ఉండి కూడా వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంకా నువ్వు ఎలాగున్నావు? నీ దిగంబరత్వం కనపడుతుంది, దేవుడు కనపడుతుంది, సైతానికి కనపడుతుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. క్రీస్తు యేసునే మనం ధరించుకున్నప్పుడు, క్రీస్తు యేసు ప్రభు అంటే అర్థం ఏంటి? మొట్టమొదటిగా సాతాన్ని జయించాడు, అంటే శోధన జయించాడు. రెండోది ఏం చేశాడండి? మరణాన్ని జయించాడు. మూడోది ఏంటంటే లోకాన్ని జయించాడు. నాలో పాపం ఉన్నదని ఎవరైనా స్థాపించగలరా? కదా. పాపం ఎటువంటి పాపం లేదు. ఉందండి? ఉందా? ఉంది కదా. ఆదాములో ఉందా? లేదు కదా. ఉంది. కడపటి ఆదాములో లేదు. అది సంగతి. అయితే ఉన్నవానిలో నుండి వచ్చాం, లేని వాడిని నమ్ముకుంటే ఏమొస్తుంది?
ఉన్నవానిలో నుండి వచ్చింది పోతుంది. అప్పుడు యేసు ప్రభుని ద్వారా మనకేమొస్తుంది? నీతి, పరిశుద్ధత, సత్యము, కృప, ఇవన్నీ కూడా వస్తాయి. దీనికి విశ్వాసం కావాలి. యేసు ప్రభు నిజంగా మన పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్ముతారా? సాగర్ నమ్మడంట. నమ్ముతారా? నమ్మిన తర్వాత ఏం చేయాలి? రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించాలి. ఇప్పుడు మనం ఏమయ్యాం? నీతిమంతులమయ్యాం. మళ్ళీ కంటిన్యూ చేయమది. యేసు ప్రభు అని, ప్రభు అంటే ప్రభుత్వం చేసేవాడు, ప్రభు అంటే జయించినవాడు. యేసు ప్రభు ఒక్కడే లోకంలో సాతాన్ని, పాపాన్ని జయించినవాడు, మరణాన్ని జయించినవాడు యేసు ప్రభు తప్ప ఎవరైనా ఉన్నారా? మన తాత ముత్తాతలు ఉన్నారా? ఎవరు లేరు. యేసు ప్రభు ద్వారానే జయిస్తాం తప్ప క్రీస్తుకు వేరుగా ఎవరు సాతాను కానీ, పాపాన్ని కానీ, మరణాన్ని కానీ జయించే శక్తి శాలులు ఎవరు కూడా లేరు. అందుకని యేసు ప్రభు ప్రతి మనిషికి కావాలి. ఏ ప్రాయం నుంచి కావాలి? బుడత బుడత ప్రాణం ప్రాయం నుంచి కావాలి. బుడతలు బుడతలు అంటే ఎవరండి? ఈ బుడతలు నీతిమంతులు కావాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు నీతిమంతులు కావాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మీ బుడతలు నీతిమంతులా కాదా? తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ విశ్వాసాలు ఉండి వారిని అలాగా క్రీస్తులో పెంచాలి చిన్నప్పటి నుంచి. గుళ్ళకి గిళ్ళకి ఇక్కడికి అక్కడికి పోనద్దు. భక్తిహీనంగా మాట్లాడటం, భక్తిహీనంగా ఉండటం అవన్నీ కూడా నేర్పించకూడదు. వారికి ఏం నేర్పించాలి మనం చిన్నప్పటి నుంచి? చూడండి ప్రవక్త. కాబట్టి ఆ విధంగా చేయాలి. యేసుక్రీస్తు ఎవరండి? ప్రభు అంటే జయించిన వాడు అని అర్థం. తర్వాత ఇంకేం చేయాలి? ఆయన మృతుల్లో నుండి
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు.
లేపనని విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. ఏలయనగా
ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
నీతి కలుగునట్లు విశ్వసించును, ఆ రక్షణ కలుగునట్లు నోటితో కదండి.
ఒప్పుకొనును.
నోటితో ఏం ఒప్పుకోవాలి చెప్పండి చూద్దాం. యేసు ప్రభు అని జయించాడని. ప్రభు అంటే నువ్వు పాపాన్ని, సాతాన్ని, పాపాన్ని, మరణాన్ని జయించావు యేసు ప్రభు అని చెప్ప ఒప్పుకోవాలి. క్రీస్తు నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచినాడని హృదయమందు విశ్వాసం ఉంచాలి. పాపినైనా నన్ను క్షమించమని అడగాలి. అప్పుడు మనం ఎవరు? నీతిమంతులు. నీతిమంతులు ఏం చేయాలి? నీతిని పాటే. మొట్టమొదటి నీతి క్రియ ఏంటంటే బాప్తిసం తీసుకో. నీతిమంతులుగా తీర్చబడిన వెంటనే విశ్వాసం ద్వారా ఫస్ట్ చేయవలసిన నీతి క్రియ ఏంటి? బాప్తిసం తీసుకో.
కదా. యేసు ప్రభు ఏం చేశాడు? బాప్తిసం. ఆయనకు అవసరమా బాప్తిసం? ఎందుకంటే మాదిరి చూపించాడు. ఈ పాటికి ఈసారికి నీతి ఈ ఈ రీతిగా అమ్మా నీతి యావత్తు ఎలాగన జరగనిమ్ము అని చెప్పాడు. కాబట్టి ఇది నీతి క్రియ అన్నమాట. ఓకే, అట్లా యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత నీతిమంతులం అయ్యాం, పరిశుద్ధులం అయ్యాం. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు రండి మూడవ వచనం.
ఏలయనగా
ఏలయనగా
వారు దేవుని నీళ్ళ అతడు నీటి కాలువల యోరను నాటబడిన
అది కదమ్మా, నీటి కాలువల ఎవరు నాటబడినది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు ఎతడు నీతిమంతుడు.
చెట్టు వలె.
ఎవరు నీతిమంతులు? యేసుక్రీస్తునామం. కొత్త నిబంధన ప్రకారం క్రీస్తు యేసుని రక్షకుడిగా అంగీకరించిన వారంతా, విశ్వాసం ఉంచిన వారంతా, క్రీస్తే ప్రభు అని నోటితో ఒప్పుకున్న వారంతా ఏం చేయాలి? నీతి. వీరు ఏం చేయాలి ఇప్పుడు? దివారాత్రములు దేని దేని ధ్యానించాలి? పాత నిబంధన, కొత్త నిబంధన రెండు ధ్యానించాలి. ఓకే, పాత నిబంధన ధ్యానించాలి, కొత్త నిబంధన ధ్యానించాలి. కాబట్టి పాత నిబంధన ఎరగకపోతే కొత్త నిబంధన ఎరగలేము. ఓకే, కొత్త నిబంధన అంతా కూడా దేన్ని ఆధారం చేసుకుని ఉంది? ఇవి నీవు పాపివి అని చెప్తుంది. దేన్ని బట్టి? పాత నిబంధన. పాపమునకు వచ్చే జీతము దేన్ని బట్టి? పాత నిబంధన. అయితే మనం ధర్మశాస్త్ర సంబంధం కాదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే దీంట్లోకి తీసుకొచ్చాడు. పాత నిబంధన ఏం చేసిందంటే కేవలం యూదులకి, అబ్రహాం సంతానికే సంతానానికే పరిమితమైంది. మరి మిగిలిన మనందరినీ కూడా తన దొడ్డిలోకి తీసుకురావాలి. ఇప్పుడు దొడ్డి క్రీస్తులో దొడ్డి అంటే మేకలు ఉండే స్థలం, దాన్ని ఏమంటారు? దొడ్డి. మేకలు దొడ్డి. ఓకే, దొడ్డి అంటే తెలుసు కదా, చుట్టూ గోడ కింద కడతారు, తర్వాత దాంట్లో పెడతారు, ముందు డోర్ వేస్తారు. కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధనలో ఇక్కడ రెండు దొడ్డులు లేవు. ఇశ్రాయేలుకి ఒక దొడ్డి, అన్ని జనులకి ఇంకో దొడ్డి కాదు. అందరికీ ఇప్పుడు ఎన్ని దొడ్డులు? ఒకటే దొడ్డి. కాపరి కూడా ఎవరు? ఒకరే. ఎవరైనా యేసు. కాబట్టి ఆ దొడ్డిలోనికి మనల్ని తీసుకొచ్చాడు. అటు యూదులు ఇశ్రాయేల్ని కూడా, యూదులు అన్ని జనులందరినీ కూడా క్రీస్తు యేసునందుల విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చి దేవుని వెంబడించే దేవుని గొర్రె పిల్లలుగా, గొర్రెలుగా మనల్ని చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు అతడు అతడు అంటే ఎవరు? నీటి కాలం ఎవరైనా నాటబడినదే ఆకువాడికి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ యేసుప్రభుని నమ్ముకుని దేవుని వాక్యాన్ని వినకుండా చదవకుండా, వినాలే చదవాలా? వినాలి, చదవాలి. చదువు రాని వాళ్ళు అయితే ఇంక విన్ వింటారు, వినటమే వారి పని. చదువు వచ్చిన వాళ్ళైతే మాకు చదువు వచ్చు కదా, మాకెందుకు చర్చి వద్దు ఏమొద్దు, మేము ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటాం. అందుకనే వారానికి ఒకసారి కదా, వారానికి ఒకసారి అట్లా వినేవారు, వచ్చేవారు, చదివేవారు, నిర్లక్ష్యంగా ఉండేవారు. ముందుకు జరగండి కొద్దిగా, ముందుకు జరగండి. కాబట్టి వచ్చేవారు ఏం చేస్తున్నారండి? అట్లా ఉండట్లేదు. ఒకవేళ దివారాత్రములో దేవుని వాక్యాన్ని మనం చదవకుండా, అనుదినము వినకుండా, దీన్ని ఇక్కడ పెట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయానికి రెండవసారి చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. మీరు డిస్టర్బ్ చేస్తేనే వాక్యం కట్ అవుతూ ఉంటుంది. చూడండి, మూడో అధ్యాయం పదమూడో వచనం చదువమ్మా.
నేడు నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
నేడు వినని ఎడల ప్ర ప్రతిదినమా వారానికి ఒక దినమా?
ప్రతిదినము.
మరి ఎంతమంది వింటున్నారు ప్రతిదినం? ఎంతమంది ప్రతిదినం వాక్యం చదువుతున్నారు? Very good, very good, very good, very good. చేతులు ఎత్తిన వాళ్ళు నువ్వు లాస్ట్లో కలిసి వెళ్ళమ్మా నువ్వు, ఓకే, పేరు రాసుకుంటాను ప్రార్థన చేయటానికి. ఓకే, ఇక్కడ వెరీ గుడ్ ఇర్మియా, వెరీ. ఇక్కడ నుంచి ఏం చేయాలి మీరు? లేకపోతే ఇప్పుడు నువ్వు దుష్టుడివా నీతిమంతుడు అంటే ఏం చెప్తాం? దుష్టుడా నీతిమంతుడా? అదే కాదు ఇది కాదంటే ఎక్కడ పోతాం? అలాగే ఉంటాయి పరిస్థితి. అట్లా ఇది వేషధారణలోకి దారితీస్తుంది. ఒకవేళ ఆ దేవుని వాక్యమందు నువ్వు ఆనందించలేదనుకో, దాన్ని చదివి అర్థం చేసుకోలేదనుకో, ఆ ప్రకారం జీవితాన్ని సరిదిద్దుకోలేదనుకో, ఆ ప్రకారం నీతి న్యాయాలతో జీవితాన్ని కాపాడుకోలేదనుకో, ఏమవుతావు? మొదటి వచనంలోకి వెళ్ళిపోతావు. చూడండి, మొదటి వచనం ఏం చెప్తుంది? అక్కడికి వెళ్ళిపోతావు. అవన్నీ దేవుని వాక్యం నాకు సంతోషం లేదు, దేవుని వాక్యాన్ని చదవను, విన్ను, ఊరికే ఆచారంగా అలవాటుగా ఆదివారం వెళ్తాను, కూర్చుంటాను, వస్తాను.
అట్లా చేయకూడదు. ఓకే, అట్లా చేస్తే మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయినట్టు మనం? దుష్టుల ఆలోచన, పాపుల మార్గమున అపహాసం. అంటే దేవుని మందిరానికి రాలేదు, వాక్యం చదవట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు? వెళ్ళిపోతున్నావు. చాలామంది ఈ ఫ్రెండ్ వచ్చాడండి, లేకపోతే వారు వచ్చారండి, వీరు వచ్చారండి, అందుకనే రానండి. అయితే ఎవరు ఎక్కువ నీకు? వారిని కూడా తీసుకురావాలి. లేకపోతే ఈ టైంలో ఇది ప్రభు టైం అని చెప్పాలి. మాకు కూడా అనేక సార్లు వస్తూ ఉంటాయి అట్లాంటివి. దాన్ని మనం డీల్ చేయాలి. మనకేది ఇష్టం? సాకు దొరికితే చాలు మేకేసేస్తాం, సాకు దొరికితే చాలు మేక కొట్టేస్తాం దాన్ని. అర్థమైందండి? అట్లా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీరు దుష్టులా దుర్మార్గులా చెప్పండి, నాకు తెలియదు. నీతిమంతులా చెప్పండి చూద్దాం. నీతిమంతులు, నీతిమంతులే మా మా లిడియా నీతిమంతులు. మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పట్లేదు? ఏం డేవిడ్? నీతిమంతులు. ఇక్కడి నుంచి నీతిమంతులే. కాబట్టి అనుదినం ఏం చేయాలి? యేసు ప్రభు ఎంత ప్రాముఖ్యమో దేవుని వాక్యం కూడా అంతే ప్రాముఖ్యం. యేసు ప్రభుని అంగీకరించాం, స్టార్ట్ అయింది. దీన్ని కొనసాగింపజేసేది వాక్యం. అధికమైన నీతిలోకి నడిపించేది వాక్యం. అధికమైన సత్యంలో నుండి అధికమైన సత్యంలోనికి, లేక ఇంకో మాట ఉందేముంది, సర్వసత్యం. సా సర్వ ఆ మాటలు మార్చు. సర్వసత్యంలోనికి నడిపించాలంటే ఏం కావాలి? దీన్ని శ్రద్ధగా చదవాలి, డిస్టర్బెన్స్ ఏం లేకుండా చదవాలి. ఈరోజు ఫ్రెండ్స్ అంటారు, ఫోన్ అంటారు, ఇవన్నీ పెట్టుకునేది డిస్టర్బెన్సే డిస్టర్బెన్స్. అట్లా డైవర్ట్ కాకుండా ఏం ప్రియాంక పిల్లోడా అది. కాబట్టి డైవర్ట్ కాకుండా ఏం చేయాలంటే చదువు. లేకపోతే ఎక్కడికి ఎవరితో ఎవరితో లెక్కింపబడుతున్నాం? దుష్టులమా మనం, నీతిమంతులమా? నీతిమంతులైతే అది చేస్తున్నారా? మనం ఎట్లా అంటాం నేను నీతిమంతుని? కానీ ఈ రోజు నుంచి దేవుడు క్షమిస్తాడు. కాబట్టి ఏం చేయాలి? ఈ రోజు నుంచి చేయాలి. తర్వాత దుష్టులు, దుష్టులకి వచ్చే గతి చూడండి. నాలుగో వచనం ఎట్లా ఉంటారంటే వాళ్ళు
దుష్టుల ఆలోచన గాలి చెదరగొట్టు పొట్టు వలె.
దుష్టులు అంటే ఎవరండి? యేసుప్రభుని అంగీకరించి నీతిమంతులు ఎవరు? దేవుని వాక్యాన్ని మాకొద్ది వాక్యం అంటారు. కాబట్టి దీన్ని నిరాకరించే వారంతా నాశనం అవుతారు. యేసుప్రభుని నిరాకరించే వారంతా సర్వనాశనం అవుతారు. నా మాటలు కాదు, బైబిల్లో ఉన్న చూడండి. అపొస్తల కార్యములు మూడు ఇరవై మూడు, అపొస్తల కార్యములు మూడు ఇరవై మూడు.
అపోస్తలుల కార్యములు
ఆ ప్రవక్త మాట వినని వాడు ఆ ప్రవక్త మాట వినని వాడు
అమ్మా, ఆ ప్రవక్త అంటే యేసు ప్రభు యొక్క మాట వినని వాడు ప్రజలలో నుండకుండా సర్వనాశనమగును.
ప్రజలలో ఉండకుండా సర్వనాశనము.
దేవుని ప్రజల్లో ఉండడు, ఇక్కడ ఉండడు, పరలోకంలో ఉండడు. అందుకనే దేవుని ప్రజలతో కూడా కలిసి ఉండేది మనం నేర్చుకోవాలి. ఓకే, వాడు ఎటు దుష్టులు వెళ్ళి గా గాలి చెదరగొట్టు కొట్టు వలె ఉంది. మనం ఎవరు మరి? తర్వాత ఐదవ వచనం చదవమ్మా. న్యాయ విమర్శలో దుష్టులను సభలు పాపులు. న్యాయ విమర్శలో దేవుడు తీర్పు తీర్చినప్పుడు న్యాయంగా ఎవరుండరు అక్కడ? దుష్టులు. వారు నిత్య నాశనం నరకంలోకి వెళ్తారు, కింద ఉంది. తర్వాత నీతిమంతుల సభలో ఎవరుండరు? ఇప్పుడు మన పాపులు నీతిమంతులు. ఇది ఎవరి సభ? ఇది ఇప్పుడు అందరు నీతిమంతులేను, అదే మంచివారు. కానీ నీతిని పాటించట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు మనం? పాటించాలి, అంతే కదా. ఇప్పుడు విశ్వాసం ద్వారా నీతి జీవితాన్ని ఆరంభించిన భక్తులు బైబిల్లో ఉన్న వారిని తీసుకోండి. వాళ్ళు ఎక్కడైనా మధ్యలో మానేశారా? ఒకవేళ మానేస్తే ఏమైంది? అబ్రహామునే తీసుకోండి, విశ్వాసం నుంచి బయలుదేరాడు, మధ్యలో కొద్దిగా తబ్బిద్ద అబ్బాయ్యాడు, ఏమైంది? లోకంలో కూడా వెళ్ళాడు కదండి. తర్వాత సరిదిద్దుకుని ఏం చేశాడు? ఇక బలిపీఠం వేశాడంటే అంతే, లంగరేసి ఇంక నేను కదలను, మా దేవుణ్ణి వదిలిపెట్టను. ఇంకా అనేకమైన పరీక్ష పరిశోధనలు గుండా వెళ్ళినప్పటికీ దేవుడు వదిలేశాడా? దేవుడు ఏకంగా నీ ఏకైక కుమారుని నాకు బలిగా అర్పించు దాన బలిగా అంటే వెనక వెనకంజ వేశాడా? ఎక్కడి నుంచి వచ్చింది అది? అట్లా. సో దేవుని యందు విశ్వాసం ఉంచి విశ్వాసంలో బలపడి స్థిరపడి దేవుని గురించిన జ్ఞానాన్ని కలిగి బలిపీఠం కలిగి దేవునితో సహవాసం కలిగి ఉండే అలా సంఘము బలి బలిపీఠంతో సమానం. కాబట్టి పరిశుద్ధుల సహవాసం చాలా ప్రాముఖ్యం. చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు, అటు ఇటు కాకుండా ఉంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు. నీతిమంతుల సభలో ఎవరుండరు? పాపుల సభలో ఎవరుండరు? మనం ఉంటున్నామో లేదో పరీక్షించుకుందాం. తర్వాత ఆరో వచనం చూడండి.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనము.
చూసారా? దుష్టుల మార్గం ఎక్కడికి? దుష్టుల మార్గం చెడిపోయిన మార్గం. దుష్టుల మార్గము వారు సొంతంగా ఏర్పరచుకున్న మార్గం కదా. నీతిమంతుల మార్గము యెహోవా ఏర్పరిచిన మార్గం. యేసు ప్రభుని మనకి మార్గంగా చేశాడు. యేసు ప్రభు ఏం చెప్పాడు? మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరికి.
నా ద్వారా తప్ప ఎవరు నీతిమంతులు కాలేరు. నా ద్వారా తప్ప ఎవరు నిత్య జీవాన్ని పొందలేరు. నా ద్వారా తప్ప సత్యను సత్యాన్ని సత్యకృపను పొందలేరు. అంతా మనం పొందిందంతా ఎవరి ద్వారా? అయితే దేవుడికి తెలుసు తాను ఏర్పరిచిన మార్గం. మనం కూడా తెలియాలి. మనం తెలుసుకున్నాం యేసుప్రభు అని, ఆ మార్గంలో నడుచుకునేది నేర్చుకోవాలి. నేను అమెరికా నుంచి వచ్చాడా? ముందుకు రా. ఏం నేర్చుకుంటారా భక్తి మీరు? రండి. కాబట్టి అదిగో అటు బల్లంతా నెట్టేసారు చూడు. ఆ బల్ల సరి చేయండి, ఆ పక్కన కూర్చున్నది తిప్పేసారు, తగిలింది. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ఏం నేర్చుకున్నాం మనం? నీతిమంతులమా దుష్టులమా? ఒకప్పుడు అది, ఇప్పుడు ఇప్పుడు నీతిమంతులు. ఒకవేళ అటు ఇటు ఉంటే హాఫ్ నీతిమంతులు. ఇప్పుడు ఏం కావాలి మనం? ఫుల్ నీతిమంతులు. నీతిమంతులు ఏం చేస్తారు? నీతిమంతులు సభలో ఆరాధిస్తారు. ఆరాధనలోకి వెళ్దాం.